Hi friends, welcome to Smb Ongole గిత్తల యూట్యూబ్ ఛానల్. కడప జిల్లా మైదుకూరు మండలం వరదాయపల్లె గ్రామంలో సేద్య విద్యల విభాగానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. చంద్రమోహన్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు నిర్వహించినటువంటి సేద్య విద్యల విభాగానికి చంద్రశేఖర్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత అయితే ఈరోజు రావడం జరిగింది. ఈరోజు నిర్వహించినటువంటి సేద్యపెద్దుల విభాగానికి కడప జిల్లా మైదుకూరు మండలం వరదాయిపల్లె గ్రామంలో నిర్వహించినటువంటి సేద్యపెద్దుల విభాగానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క జత చంద్రశేఖర్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత ఈరోజు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు నిర్వహించినటువంటి సేద్యపెద్దుల విభాగానికి రావడం జరిగింది. వరదాయిపల్లి గ్రామంలో నిర్వహించినటువంటి సేద్యపెద్దుల విభాగానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క జత చంద్రశేఖర్ రెడ్డి గారు, శెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత అయితే ఈరోజు రావడం జరిగింది friends. Okay, thank you friends. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.